రసజ్ఞులైన సంగీత ప్రియులందరికీ శుభ శుభోదయం. Dual Tone Singer ఛానల్ మీ అందరికీ శుభ స్వాగతం పలుకుతోంది. ఈ రోజు ఈ కార్యక్రమంలో మీరు వినబోతున్నటువంటి పాట 1972వ సంవత్సరంలో Ammamata చిత్రం కోసం డాక్టర్ సి నారాయణ రెడ్డి గారు రచించినటువంటి చక్కని హుషారైనటువంటి గీతానికి శ్రీ రమేష్ నాయుడు గారు సంగీత దర్శకత్వం వహించగా, మన వినూత్న గాయనిమణి మూలనున్న ముసలవాళ్లను కూడా కవ్వించి నవ్వించి కైపెక్కించేటువంటి మధుర గాయని కుమారి ఎల్లార్ ఈశ్వరి గారు ఆలపించినటువంటి మాయదారి సిన్నోడు నా మనసే లాగేసిండు అనే పాట. ఈ పాటలోకి మీ అందరికీ శుభ స్వాగతం.
మాయదారి సిన్నోడు మనసే లాగేసిండు, నా మనసే లాగేసిండు. లగ్గమెప్పుడురా మావా అంటే మాఘమాసం ఎల్లేదాకా మంచి రోజు లేదన్నాడే. ఆగేదెట్టాగా అందాక ఏగేదెట్టాగా, ఆగేదెట్టాగా అందాక ఏగేదెట్టాగా. కామమ్మ సెప్పవి రామమ్మ సెప్పవి రతమ్మ సెప్పవి అత్తమ్మ సెప్పవి, ఆగేదెట్టాగా అందాక ఏగేదెట్టాగా. మాయదారి సిన్నోడు మనసే లాగేసిండు, మాయదారి సిన్నోడు నా మనసే లాగేసిండు. మాఘమాసం ఎల్లేదాకా మంచి రోజు లేదన్నాడి, ఆగేదెట్టాగా అందాక ఏగేదెట్టాగా. సింత సెట్టెక్కి సిగురులు కోస్తుంటే సిటి సిటిగా జల్ల తాళం వేస్తుంటే, సింత సెట్టెక్కి సిగురులు కోస్తుంటే సిటి సిటిగా జల్ల తాళం వేస్తుంటే, సిగురుల్లో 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 మాటేసి కన్ను గీటింది, చివున ప్రాణాలు తోడేసింది. ఎప్పుడు మావా అంటే సంకురాతిరి పొయ్యేదాకా మంచి గడియే లేదన్నాడే.
ఆగేదెట్టాగా అందాక ఏగేదెట్టాగా. ఎల్లమ్మ సెప్పవే మల్లమ్మ సెప్పవే పుల్లమ్మ సెప్పవే బుల్లెమ్మ సెప్పవే ఆగేదెట్టాగా అందాక ఏగేదెట్టాగా. ఊరి చెరువులోనే నీతులాడుతుంటే నీటి దొరకల్లో తేలి తేలిపోతుంటే, ఊరి చెరువులోనే నీతులాడుతుంటే నీటి దొరగల్లో తేలి తేలిపోతుంటే, బుడుంగున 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 మీదికి తేలిందే, నా తడి కొంగు పట్టుకుని లాగింది. ఎప్పుడు మావా అంటే శివరాత్రి ఎల్లేదాకా శుభలగ్గం లేదన్నాడే. ఆగేదెట్టాగా అందాక ఏగేదెట్టాగా. పునమ సెప్పవే గున్నమ్మ సెప్పవే కన్నమ్మ సెప్పవే సిన్నమ్మ సెప్పవే ఆగేదెట్టాగా అందాక ఏగేదెట్టాగా. కంది శీలల్లో కావలి కాసేసి సందకడ ఒంటరిగా డొంకదారినొస్తుంటే, కంది శీలల్లో కావలి కాసేసి సందకడ ఒంటరిగా డొంకదారినొస్తుంటే, గబుక్కున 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 కళ్ళు రెండు మూసిండి, రివ్వున వాటేసి నవ్వేసింది. ఏందిరా మావా అంటే కోడి కూసి కూయంగాని తాళి కడతానన్నాడి. ఆగేదెట్టాగా ఈ రాత్రి ఏగేదెట్టాగా. అమ్మమ్మ సెప్పవే అయ్యమ్మ సెప్పవే పెద్దమ్మ సెప్పవే పిన్నమ్మ సెప్పవే ఆగేదెట్టాగా అందాక ఏగేదెట్టాగా. మాయదారి సిన్నోడు నా మనసే లాగేసిండు, కోడి కూసి కూయంగాని తాళి కడతనన్నాడి. ఆగేదెట్టాగా ఈ రాత్రి ఏగేదెట్టాగా. ఆగేదెట్టాగా ఈ రాత్రి ఏగేదెట్టాగా.
ఈ పాట కనుక మీకు నచ్చినట్లయితే మీ అమూల్యమైన అభిప్రాయాన్ని వీడియో కింద పొందుపరచమని కోరుకుంటూ మళ్ళీ రేపటి భాగంలో మరో ఆణిముత్యం లాంటి పాటతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. మరియు మీ అందరి రస హృదయాలకు హృదయపూర్వక ధన్యవాదాలు.